ఇటీవల కాలంలో చాలామంది బంగారం కొనుగోలు చేసే బదులు ప్రత్యామ్నాయంగా డిజిటల్ గోల్డ్, ఈ గోల్డ్లో పెట్టుబడులు పెడుతున్నారు. వీటిలో ఇన్వెస్ట్ చేసేందుకు మార్కెట్లలో పలు వెబ్సైట్లు, యాప్లు అందుబాటులోకి వచ్చాయి. చెల్లింపుల సేవలు అందిస్తున్న సంస్థలు వీటిని తీసుకొచ్చాయి. తక్కువ మొత్తంతోనూ బంగారంలో పెట్టుబడి పెట్టేందుకు అవకాశం ఉండడంతో ఆసక్తి చూపుతున్నారు. అయితే డిజిటల్ గోల్డ్ పథకాలు అత్యంత నష్టభయంతో కూడుకున్నవని మార్కెట్ నియంత్రణ సంస్థ సెబీ మదుపరులకు హెచ్చరిక జారీ చేసింది. డిజిటల్ లేదా ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా లభించే బంగారం ఉత్పత్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఇన్వెస్టర్లకు సెబీ సూచించింది. వీటి ద్వారా బంగారాన్ని కొనుగోలు చేయడం వల్ల కొన్ని సందర్భాల్లో ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉందని హెచ్చరించింది. డిజిటల్ గోల్డ్ ఉత్పత్తులు తమ నియంత్రణ పరిధిలోకి రావని సెబీ స్పష్టం చేసింది. ప్రస్తుత చట్టాల ప్రకారం డిజిటల్ గోల్డ్ పెట్టుబడులు సెక్యూరిటీలు గాని, కమోడిటీ డెరివేటివ్లు గాని కావని, కాబట్టి వాటికి సెబీ నియంత్రణ వర్తించదని వెల్లడించింది. అవి పూర్తిగా సెబీ వెలుపల పనిచేస్తాయని పేర్కొంది. అలాంటి ఉత్పత్తులకు సెక్యూరిటీల మార్కెట్ పరిధిలోని పెట్టుబడిదారులకు అందించే రక్షణ విధానాలేవి వర్తించవని ప్రకటనలో తెలిపింది. డిజిటల్ గోల్డ్లో కౌంటర్ పార్టీ, ఆపరేషనల్ రిస్కులు పొంచి ఉంటాయని హెచ్చరించింది. డిజిటల్ గోల్డ్ లేదా ఈ గోల్డ్పై పెట్టుబడి పెట్టాలనుకునేవారు ముందుగా ఆ సంస్థకు సెబీ రిజిస్ట్రేషన్ ఉందో లేదో తనిఖీ చేసుకోవాలి. ఆన్లైన్ ప్లాట్ఫామ్ల విషయంలో జాగ్రత్త వహించాలి. గోల్డ్ ఈటీఎఫ్లు, ఈజీఆర్లను డీమ్యాట్ ఖాతా ద్వారానే కొనుగోలు చేయండి. ఆన్లైన్లో ఆకర్షణీయమైన ఆఫర్లు చూసి వెంటనే పెట్టుబడి పెట్టకుండా సంస్థ ప్రామాణికతను తనిఖీ చేయాలి. ఇప్పటికే ఇలాంటి పథకాల్లో మదుపు చేస్తే అప్రమత్తతగా ఉండాలి. పెద్దగా పేరులేని సంస్థల్లో పెట్టుబడులు పెట్టుంటే వాటిని వెనక్కి తీసుకునే ప్రయత్నం చేయాలి. ఈ మొత్తాన్ని సెబీ నియంత్రణ పరిధిలోని మ్యూచువల్ ఫండ్ సంస్థలు అందించే గోల్డ్ ఫండ్లు లేదా గోల్డ్ ఈటీఎఫ్ ఎఫ్ఓఎఫ్లోకి మళ్లించాలి. బంగారంలో పెట్టుబడి కోసం సురక్షిత మార్గాలను ఎంచుకోవాలని సెబీ సూచించింది. డిజిటల్ లేదా ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో లభించే బంగారం ఉత్పత్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సెబీ ఇన్వెస్టర్లకు సూచించింది.